నమస్తే అందరికీ. E P F O sixteenth June twenty twenty ఫైవ్న ఒక సర్క్యులర్ అయితే జారీ చేసింది. ఈ సర్క్యులర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరు కూడా బయట వ్యక్తుల ద్వారా పిఎఫ్కి సంబంధించిన వర్క్ చేయించుకోవద్దు, మీకు మీరే ఆన్లైన్లో ఉచితంగా చేసుకునే వెసులుబాటు అయితే ఉంది కాబట్టి మీరే చేసుకోవాలి. బయట వ్యక్తుల ద్వారా ఎవరు కూడా మీ పిఎఫ్ సర్వీసులన్నీ చేయించుకోవద్దని మాత్రం చెబుతూ ఇక్కడ సర్క్యులర్ అయితే రిలీజ్ చేశారు. ఈ సర్క్యులర్ గురించి అయితే నేను కొన్ని విషయాలు మాట్లాడాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈపీఎఫ్ఓలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారికి వారి పిఎఫ్ సర్వీసుల్ని ఎలా చేసుకుంటారు? చాలామందికి కనీసం కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఉండదు. అదేవిధంగా చాలామందికి పిఎఫ్కి సంబంధించి ట్రాన్స్ఫర్లు అయితే ఏమి, అదేవిధంగా అడ్వాన్స్ ఎలా తీసుకోవాలి, బ్యాంక్ కేవైసీ ఎలా చేసుకోవాలి, ఏదైనా నేమ్ మిస్టేక్ ఉంటే ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఇలా అన్ని విషయాల గురించి అయితే ఎలా తెలుస్తాయి? ఒకవేళ తెలియకపోతే వాళ్ళు ఏ విధంగా ఈ సర్వీసులు చేసుకోవాలని చెప్పేసి ఏదైనా ఈపీఎఫ్ఓకి సంబంధించిన వెబ్సైట్ కానీ లేదా దానికి సంబంధించి ఏదైనా వీడియోలు కానీ ఉన్నాయా? పోనీ ఈ సర్వీస్ మీకు తెలియకపోతే మీ దగ్గరలో ఉన్న పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ మీకు సంబంధించిన అన్ని సర్వీసులు ఉచితంగా చేస్తారు అని పిఎఫ్ ఆఫీస్ మాత్రం చెప్పడం లేదు. వాళ్ళ అలా చెప్తే అప్పుడు ఎవరికి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అటువంటి జీవోలు కనుక మీరు ఇచ్చినట్లయితే ఈపీఎఫ్ అప్డేట్ అయిందని చెప్పేసి ఈపీఎఫ్ ఖాతాదారులందరూ అనుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే, అసలు వెబ్సైట్ ఎప్పుడు వర్క్ అవుతుంది, ఎప్పుడు ఆగిపోతుంది అనేది మాత్రం ఎవరికీ తెలీదు. అసలు పాస్బుక్ అయితే దాదాపు త్రీ మంత్స్ నుంచి అయితే సరిగ్గా పనే చేయడం లేదు. ముందు పాస్బుక్ ఎప్పుడు వర్క్ అవుతుంది అనేది మాత్రం అటువంటి విషయాల గురించి అయితే మాత్రం చెప్పడం అయితే లేదు. ఎంతోమంది ఈ విషయం ఎప్పుడు చెప్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇంకా అప్డేట్స్ గురించి మాట్లాడితే ఇక్కడ ఈ సర్క్యులర్లో అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్స్ గురించి మాట్లాడితే మీరు జనవరి నుండి ఇప్పటి వరకు తీసుకొచ్చిన అప్డేట్స్ అనేవి ఎప్పుడు పనిచేస్తాయో ఎప్పుడు పనిచేయవో ఎవరికైతే తెలియదు. మీరు ఇటువంటి సర్క్యులర్ ఇచ్చే ముందు మీ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసుకుని సాధారణ వ్యక్తులు కూడా చాలా సింపుల్గా పిఎఫ్కి సంబంధించిన వర్క్ చేసుకునే విధంగా అప్గ్రేడ్ చేయండి. వాళ్ళు ఎటువంటి బయట వ్యక్తుల దగ్గరికి వెళ్లకుండా ఉంటారు. అసలు ఇంకొక విషయం ఏంటంటే, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఎవరు కూడా ఉచితంగా ఎవరికి డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడరు, ఎవరు కూడా. ఈపీఎఫ్కి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. పిఎఫ్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పిఎఫ్ ఆఫీసులో కనుక వర్క్ అవుతూ ఉంటే ఎవరైనా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. కనీసం మీరు ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారో చెప్పండి. టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే ప్రాబ్లం చెప్తే మీరు గ్రీవెన్స్ పెట్టండి, లేదా దగ్గరలో ఉన్న పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పేసి సమాధానం తప్ప వేరే ఏ సొల్యూషన్ కూడా చెప్పరు. ఒక్కోసారి అయితే కనీసం కాల్ కూడా లిఫ్ట్ చేయరు. అటువంటి టైంలో దగ్గరలో ఉన్న లేదా తెలిసిన వాళ్ళ ద్వారా వర్క్ చేయించుకుంటూ ఉంటారు. అది కూడా వేలకు వేలు ఊరికనే ఎవ్వరికీ ఇవ్వ ఇవ్వరు.
అసలు వేలకు వేలు ఎవరిస్తారు? అసలు ఏ ఇంటర్నెట్ వాళ్ళైనా కూడా hundred, two hundred, three hundred తప్ప వేలకు వేలు ఎందుకు వేలకు వేలు ఎందుకు తీసుకుంటారో, దేని గురించి తీసుకుంటారో? ఏ నెట్ సెంటర్ వాళ్ళైనా సరే పాస్బుక్లో ఉన్న అమౌంట్ చూసినంత మాత్రాన వాళ్ళు తీసుకోలేరు కదా. కనీసం ఒక చిన్న అక్షరం తప్పున్నా కూడా బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ అవ్వదు. మరి బయట వ్యక్తులు ఏ విధంగా అకౌంట్లో ఉన్న అమౌంట్ అనేది తీసుకోగలరు? అది కూడా మీరే చెప్పండి. వెబ్సైట్లో ప్రాబ్లం వల్ల ఎంతోమంది చాలా సఫర్ అవుతున్నారు. దీన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలని చెప్పేసి అటువంటి ప్రాబ్లమ్స్ని ముందు క్లియర్ చేయండి. చాలామంది చాలామంది యూఏఎన్స్ అయితే డిసేబుల్లో ఉన్నాయి, వాటి గురించి జీవో తీసుకురండి, ఎప్పుడు యాక్టివ్ చేస్తారని. అదేవిధంగా చాలామందికి యుఎన్కి సంబంధించిన ఆధార్ లింక్ అయ్యలేదు, యుఎన్కి సంబంధించి ఆధార్ లింక్ అయ్యలేదు. అటువంటి అకౌంట్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలో తెలియక పిఎఫ్ ఆఫీస్ చుట్టూ, ఎంప్లాయర్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకే చాలామందికి ఎంప్లాయర్స్ కూడా లేరు. అటువంటి వారు ఎలా ఆధార్ యాడ్ చేస చేసుకోవాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అటువంటి వారికి మీరు అవేర్నెస్ కల్పించండి. ఇంకా ఖచ్చితమైన విషయం ఏంటంటే, కంపెనీ ఒక చోట ఉంటే దాని పిఎఫ్ అకౌంట్ అనేది ఇంకో చోట ఉంటుంది. కంపెనీలో కంపెనీకి దగ్గరగా ఉన్న పిఎఫ్ ఆఫీస్కి వెళ్తే ఇక్కడ కాదు, ఈ అకౌంట్ వేరే పిఎఫ్ ఆఫీస్లో ఉంది, అక్కడికి వెళ్ళండి అంటారు. అది ఎక్కడైనా ఉండొచ్చు, ముంబై అయినా ఢిల్లీ అయినా అది ఎక్కడైనా సరే. అక్కడికి అక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మాత్రం నమ్మకం అయితే లేదు. ఇప్పటికైనా మీ వెబ్సైట్ని అప్డేట్ చేసి మీ యొక్క సేవల్ని అన్ని చోట్ల ఈపీఎఫ్ సేవా కేంద్రాలని ఏర్పాటు చేయండి. మీరు పెట్టినట్లయితే ఎవరు కూడా బయట వ్యక్తుల ద్వారా ఈ పిఎఫ్కి సంబంధించిన సర్వీసులు చేయించుకోరు. ఎటువంటి కన్సల్టెన్సీలు అవసరం లేదు. అప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అన్నీ ఆన్లైన్లో చేసుకోవాలంటారు, కానీ అవి ఎలా చేసుకోవాలని మాత్రం చెప్పేవారు మాత్రం ఎవ్వరూ ఉండరు. EPFO ఖాతాదారులు కూడా బయట వ్యక్తులు అంటే ఇలా కన్సల్టెన్సీలు కానీ ఆన్లైన్లో మీకు యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ అయితే దీనికి సంబంధించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి పెడతా ఉంటారు వీడియోస్. వాళ్ళు ఎక్స్పీరియన్స్ని బట్టి పెట్టే వీడియోల ద్వారా మాత్రమే చేసుకుంటారు తప్ప వేరే ఈపీఎఫ్కి సంబంధించిన ఎటువంటి అప్డేట్ అయితే ఎవరికీ తెలియదు. ఇది EPFO ప్రస్తుత పరిస్థితి. కనీసం ప్రతి లాంగ్వేజ్లో కూడా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి జనాలకు అవేర్నెస్ కల్పించండి. ఇప్పుడున్న EPFO ఛానల్ కూడా ఇందులో మాత్రమే ఉంటుంది. దాంట్లో కూడా కనీసం కామెంట్ కూడా చేసే ఆప్షన్ అయితే కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు డిసేబుల్ చేసేసారు. ఎందుకంటే కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే ఎంతమంది మెసేజ్లు పెడతారనేది ఎవరికీ తెలీదు. అందుకోసమే వాళ్ళు కామెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేశారు. ఏ వీడియో కూడా కామెంట్ సెక్షన్ అనే ఆప్షన్ అయితే ఉండదు. అది ఎందుకో ఎవరికీ తెలియదు. ఎంతోమంది డైలీ మెసేజెస్లు అయితే చేస్తూ ఉంటారు. అసలు ఎంతమంది అంటే డైలీ నాకు కనీసం ఒక ట్వంటీ మెంబర్స్ అయినా ఈ ఆధార్ ఎలా లింక్ చేసుకోవాలన్నా పిఎఫ్ ఆఫీసు దగ్గరికి వెళ్తే ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళమని చెప్తున్నారు. ఎంప్లాయర్ ఎంప్లాయర్ లేరు మాకు, ఎంప్లాయర్ లేరు అంటే అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారు కానీ వర్క్ మాత్రం అవ్వట్లేదు. ఇలా ఎన్నిసార్లు ఇస్తున్నామో మాకే తెలియట్లేదు. ఎన్నిసార్లు ఇచ్చినా కానీ వాళ్ళైతే వర్క్ అయితే చేయట్లేదు, ఏం చేయాలి మేము అని చెప్పేసి అంటున్నారు.
ఇటువంటి వారి గురించి కొంచెం ఆలోచించి EPFO వాళ్ళ సమస్యలను అయితే పరిష్కరించాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే గ్రీవియన్స్, ఈ గ్రీవియన్స్ కంప్లైంట్ అనేది పెట్టుకోమంటారు, కానీ ఆ కంప్లైంట్ మాత్రం సాల్వ్ అయితే అవ్వదు. కానీ సర్క్యులర్లో మాత్రం నైంటీ ఎయిట్ పర్సెంట్ సర్క్యులర్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ సాల్వ్ అయ్యాయని మాత్రం చెప్తున్నారు. నేను ఒక ఎగ్జాంపుల్ అయితే మీకు చెప్తాను. నా దగ్గరికి ఒక పర్సన్ అయితే వచ్చాడు. ఆ పర్సన్కి టెన్ సి అప్లై చేసుకున్నాడు. టెన్ సి అప్లై చేసుకుంటే టెక్నికల్ ఎర్రర్ వచ్చి అక్కడ రీజన్ చూపించి టెక్నికల్ ఎర్రర్ ఎర్రర్ రీజన్ చూపిస్తుంది. అక్కడ టెన్ సి రిజెక్ట్ అయితే అయ్యింది. తర్వాత మళ్ళీ రీఅప్లై చేయడం కోసం ten C re ten C form reapply చేస్తుంటే అది ఆల్రెడీ మీరు టెన్ సి ఫామ్ సంబంధించిన అమౌంట్ తీసేసుకున్నారని చెప్పేసి అక్కడ మెసేజ్ చూపిస్తుంది. అక్కడ ఎర్రర్ అయితే మనకి ఆ విధంగా మీకు ఎర్రర్ చూపిస్తుంది. సరే కదా అని చెప్పేసి కంప్లైంట్ పెడితే వచ్చిన రిప్లై చూసి నేనైతే షాక్ అయ్యాను. ఏంటంటే అది మళ్ళీ రీఅప్లై చేసుకోమని చెప్పేసి వాళ్ళు గ్రీవెన్స్లో మనకి మెసేజ్ పెట్టారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు EPFO ఎంతవరకు అప్డేట్ అయ్యిందని చెప్పి. ఈ విషయం గురించి మీ ఒపీనియన్ అయితే కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మీకు PF ఆఫీస్లో వర్క్ అయ్యిందా లేదని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.